హలో అండి, ఇప్పుడు మనం అను జ్యువెలర్స్లో ఉన్నాము. సో ఇప్పుడు మనం కొన్ని latest bridal collections, jewellery bridal కలెక్షన్స్లో హారమ్స్, నెక్లెసెస్, మంచి టెంపుల్ డిజైన్స్తో ఉన్నవి చూసేద్దాం. ఇప్పుడు మనం చూస్తున్న సెట్ వచ్చేసి బ్రైడల్ టెంపుల్ సెట్ జ్యువెలరీ అండి. సో ఇక్కడ ఫస్ట్ మనం హారం చూసేద్దాం. హారం వచ్చేసి లైట్ వెయిట్ సెట్ అండి. అండ్ దీని స్పెషాలిటీ ఏంటంటే ఎలక్ట్రో ఫోమింగ్ వర్క్తో మంచి ఫినిషింగ్తో ఫినిష్ అయి ఉంది. సో ఇక్కడ చూడొచ్చండి, ఈ హారంకి వచ్చేసి ఓవరాల్గా పీకాక్ డిజైన్స్తో మంచి ఫినిషింగ్తో చేస్తున్నారు. సో మధ్య మధ్యలో మనం చూడొచ్చండి, ఎమరాల్డ్ స్టోన్తో మంచి డిజైన్ చేస్తున్నారు. హారం లాకెట్ వచ్చేసి మధ్యలో మనకి గజలక్ష్మి డిజైన్ చేసి ఉంది. సో టూ సైడ్స్ పైన కూడా పీకాక్ డిజైన్తో మంచి ఫినిషింగ్తో ఉంది. సో చాలా అట్రాక్టివ్గా, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో ఇక్కడ మంచి వర్క్తో, మంచి వైట్ స్టోన్స్ వర్క్తో ఫినిషింగ్ మంచిగా చేశారు. సో ఇక్కడ కింద వచ్చేసి మనం చూడొచ్చు, ఎమరాల్డ్ బీడ్స్ వచ్చి ఉన్నాయి, వైట్ మోతీస్ కూడా చూడొచ్చు. సో ఈ బ్యూటిఫుల్ హారం వచ్చేసి మనకి గ్రాస్ వెయిట్ వచ్చేసి 80 గ్రామ్స్ ఉంటుందండి. నెట్ gold వెయిట్ వచ్చేసి 67 గ్రామ్స్ ఉంటుంది. సో ఇప్పుడు మనం నెక్లెస్ చూసేద్దాం. ఇప్పుడు మనం నెక్లెస్ చూస్తున్నాము. సో ఈ నెక్లెస్ వచ్చేసి బ్యూటిఫుల్ నెక్ డిజైన్తో ఉందండి. సో మనం ఇక్కడ చూడొచ్చండి, ఈ నెక్లెస్ డిజైన్ మొత్తం కూడా లక్ష్మీమాత డిజైన్తో డిజైన్ అయి ఉన్నాయి నెక్లెస్ మొత్తం. సో ఇక్కడ మధ్యలో చూడొచ్చండి, మనకి గణేష్ డిజైన్ వచ్చింది. సో ఇక్కడ గణేష్ డిజైన్ చుట్టూ మనకి కుందన్ స్టోన్స్ వచ్చున్నాయి. ఇక్కడ మనం లీఫ్ డిజైన్స్ కూడా చూడొచ్చు. సో ఇక్కడ కింద మనం మోతీస్ చూడొచ్చు. సౌత్ సీ పర్ల్స్ వచ్చి మోతీస్ అండ్ ఎమరాల్డ్ స్టోన్స్తో మంచి ఫినిషింగ్తో ఫినిష్ అయ్యి ఉందండి. సో ఈ నెక్లెస్ గ్రాస్ వెయిట్ వచ్చేసి 53 గ్రామ్స్ ఉంటుంది అండ్ నెట్ gold వెయిట్ వచ్చేసి 44 గ్రామ్స్ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న సెట్ వచ్చేసి లైట్ వెయిట్ జ్యువెలరీ సెట్ అండి. సో ఫస్ట్ మనం హారం చూసేద్దాం. ఇక్కడ మనం బ్యూటిఫుల్ హారం చూస్తున్నాం. ఈ హారం వచ్చేసి మనకి ఓవరాల్గా పీకాక్ డిజైన్తో డిజైన్ అయి ఉంది. అండ్ ఇక్కడ మధ్యలో మనం చూడొచ్చండి, సీసెట్ స్టోన్స్ వచ్చి ఉన్నాయి. మధ్యలో మనకి ఎమరాల్డ్ స్టోన్ డిజైన్ అయి ఉంది. సో ఇక్కడ లాకెట్ వచ్చేసి మనకి లక్ష్మీదేవి లాకెట్ చాలా క్లియర్గా, ఈ ఐడల్ చాలా క్లియర్గా మనం చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఈ కింద కూడా మనం చూడొచ్చండి, ఎమరాల్డ్ స్టోన్స్తో ఉన్నాయి. ఎమరాల్డ్ బీడ్స్ చూడొచ్చు, వైట్ మోతీస్ చూడొచ్చు. సో ఈ హారం గ్రాస్ వెయిట్ వచ్చేసి 50 గ్రామ్స్, నెట్ gold వెయిట్ వచ్చేసి 43 గ్రామ్స్ ఉంటుంది. సో ఇప్పుడు మనం నెక్లెస్ చూసేద్దాం. నెక్లెస్ వచ్చేసి కూడా ఈ నెక్లెస్ కూడా మనం లైట్ వెయిట్ నెక్లెస్ చూడొచ్చండి. సో ఇక్కడ ఈ నెక్లెస్ కూడా ఓవరాల్గా మనం పీకాక్ డిజైన్ చూడొచ్చు. పీకాక్ డిజైన్తో మంచి ఫినిషింగ్తో వచ్చింది. సో లాకెట్ వచ్చేసి మనకి లక్ష్మీమాత లాకెట్ వచ్చిందండి. సో ఈ లాకెట్ కూడా చాలా క్లియర్గా మంచి ఫినిషింగ్తో వచ్చింది. అండ్ ఇక్కడ మనం చూడొచ్చండి emerald beads, ruby beads. ఇక్కడ మనం చూడొచ్చండి emerald బీడ్స్ కింద చక్కని రూబీ బీడ్స్ వచ్చున్నాయి. సో మంచి ఫినిషింగ్తో ఫినిష్ అయి ఉంది నెక్లెస్ కూడా. సో ఈ నెక్లెస్ గ్రాస్ వెయిట్ వచ్చేసి 27 గ్రామ్స్ ఉంటుంది. అండ్ నెట్ gold వెయిట్ వచ్చేసి 25 గ్రామ్స్ ఉంటుందండి. సో ఈ టూ సెట్స్ హారం అండ్ నెక్లెస్ రెండు ఒక కాంబినేషన్ సెట్ అండి. ఈ రెండు కూడా కలిపి మనకి 70 గ్రామ్స్ గ్రాస్ వెయిట్లో వచ్చేస్తుంది. సో చాలా చక్కగా ఉంది. మనం నెక్స్ట్ సెట్ చూసేద్దాం. ఇప్పుడు వరకు మనం టెంపుల్ డిజైన్ సెట్స్ చూసాము. సో ఇప్పుడు చూస్తున్న సెట్ వచ్చేసి మనకి మొత్తం విక్టోరియా డిజైన్ వచ్చి ఉంది. సో హారం చూసేసరికి మనకి మొత్తం విక్టోరియా డిజైన్తో వచ్చింది. సో ఇక్కడ మనం చూడొచ్చండి ఓవరాల్గా పీకాక్ డిజైన్స్ మధ్య మధ్యలో మనకి లక్ష్మీమాత డిజైన్స్తో మంచి ఫినిషింగ్తో మంచిగా డిజైన్ చేసి ఉన్నాయి. ఈ లక్ష్మీమాత దగ్గర డిజైన్ చేసిన లోటస్ కూడా మంచి సీసెట్ స్టోన్స్తో డిజైన్ చేసింది. ఈవెన్ పికాక్స్ మధ్యలో కూడా మనం సీసెట్ స్టోన్స్ చూడొచ్చు. సో మంచి ఫినిషింగ్తో డిజైన్ చేశారు. సో లాకెట్ వచ్చేసి మనం చూడొచ్చు, లక్ష్మీమాత లాకెట్ చూడొచ్చండి. సో ఇక్కడ మనం కింద సీసెట్ స్టోన్స్తో మంచి ఫినిషింగ్తో గ్రాండ్ లుక్ వచ్చేటట్టుగా ఫినిషింగ్ ఇచ్చారు. సో కింద కూడా మనం చూడొచ్చండి ఆమ్రాల్ బీడ్స్ వచ్చున్నాయి. దానికి అటాచ్డ్గా గోల్డెన్ బాల్స్ కూడా అటాచ్ అయ్యి మంచి ఫినిషింగ్తో వచ్చింది. సో ఈ బ్యూటిఫుల్ హారం గ్రాస్ వెయిట్ వచ్చేసి 90 గ్రామ్స్ ఉంటుంది. సో ఇక్కడ మనం చూస్తుంది లక్ష్మీమాత పైన మనం చూడొచ్చు రూబీ స్టోన్స్ వచ్చున్నాయి. రూబీ స్టోన్స్తో డిజైన్ అయి ఉన్నాయి. ఇక్కడ మనం సైడ్స్కి కూడా ఆమ్రాల్ స్టోన్స్తో మంచి ఫినిషింగ్తో చక్కగా డిజైన్ చేసింది. ఈ నెక్లెస్ కూడా మనం చూడొచ్చండి పీకాక్ డిజైన్తో మంచి ఫినిషింగ్తో ఫినిష్ అయి ఉంది. సో ఈ పీకాక్ డిజైన్స్ మధ్యలో కూడా మనకి సీసెట్
CZ work. CZ work.
work fill అయ్యి ఉంది. సో ఇక్కడ లాకెట్ వచ్చేసి మనకి లక్ష్మీమాత లాకెట్ వచ్చింది. మంచిగా మంచి ఫినిషింగ్తో కనిపిస్తుంది. సో ఇక్కడ కింద కూడా మనకి సీసెట్ వర్క్తో ఫిల్ డిజైన్ చేసి ఉంది. సో మనం దీని లక్ష్మీమాత పైన కూడా మనం చూడొచ్చండి రూబీ స్టోన్స్ స్టోన్స్తో ఉన్నాయి, రూబీ స్టోన్స్తో ఉన్నాయి. అండ్ ఇక్కడ కింద కూడా మనం చూడొచ్చు ఆమ్రాల్ బీడ్స్ వచ్చున్నాయి. ఆమ్రాల్ బీడ్స్తో పాటు మనకి గోల్డెన్ బాల్స్ కూడా వచ్చున్నాయి. సో ఈ మంచి ఫినిషింగ్ ఉన్న నెక్లెస్ గ్రాస్ వెయిట్ వచ్చేసి 40 గ్రామ్స్ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న సెట్ వచ్చేసి యాంటిక్ డిజైన్ సెట్ అండి. సో ఇక్కడ హారం వచ్చేసి లైట్ వెయిట్ హారం చూడొచ్చు. సో ఈ హారం మొత్తం కూడా మంచి డిజైన్స్తో డిజైన్ చేసి ఉన్నాయి. మనం ఇక్కడ చాలా డిజైన్స్ చూడొచ్చు. పైన వచ్చేసి మనకి ఎలిఫెంట్ డిజైన్స్ చూడొచ్చండి. సో మంచి ఫినిషింగ్తో ఫినిష్ చేశారు. సో మధ్యలో మనకి ఎమరాల్డ్ స్టోన్ వచ్చింది. పక్కకి కూడా మనం చూడొచ్చు పొటాస్ స్టోన్స్ చూడొచ్చు. సో ఇక్కడ కింద మధ్యలో వచ్చేసి మనకి పీకాక్ డిజైన్ వర్క్ వచ్చింది. సో మెల్లిగా ఇక్కడ కిందకు వచ్చేసరికి మనం చూడొచ్చండి మొత్తం లీవ్స్ డిజైన్స్ చూడొచ్చు, పీకాక్ డిజైన్స్ చూడొచ్చు. అండ్ లాకెట్ వచ్చేసి కూడా మనకి పీకాక్ డిజైన్ వచ్చింది. సో చాలామంది దేవుడు లేని లాకెట్స్ కూడా అడుగుతున్నారు కాబట్టి సో వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. సో ఇక్కడ కింద కూడా మనం చూడొచ్చండి ఆమ్రాల్ బీడ్స్ వచ్చున్నాయి. దీనికి మనకి మోతీస్ అటాచ్ అయి ఉన్నాయి. సో బ్యూటిఫుల్ హారం గ్రాస్ వెయిట్ వచ్చేసి 65 గ్రామ్స్ ఉంటుంది. అండ్ నెట్ వెయిట్ వచ్చేసి మనకి 55 గ్రామ్స్ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న సెట్ వచ్చేసి నక్షి డిజైన్ సెట్ అన్నమాట. సో ఈ హారం మనం చూడొచ్చు. ఇక్కడ హారం మొత్తం పీకాక్ డిజైన్స్తో మంచి ఫినిషింగ్తో హెవీ వర్క్తో డిజైన్ అయి ఉంది. ఇక్కడ మనకి కింద వర్క్ ఫ్లవర్ డిజైన్స్ కూడా వచ్చున్నాయి. సో మధ్యలో మనకి ఆమ్రాయిల్ స్టోన్స్, రూబీ స్టోన్స్ చూడొచ్చు. సో కింద మనకి బీడ్స్ వచ్చేసి మనకి రూబీ బీడ్స్ వచ్చున్నాయి. అండ్ లాకెట్ వచ్చేసి మనకి ఇక్కడ లక్ష్మీమాత లాకెట్ ఇచ్చారు. సో మంచి ఫినిషింగ్తో డిజైన్ చూడొచ్చు. సో ఇక్కడ రెండు వైపులు కూడా పీకాక్ డిజైన్ కూడా వచ్చున్నాయి లక్ష్మీమాతతో పాటు. ఈ లాకెట్ చుట్టుపక్కల కూడా మనం మ్యాంగో డిజైన్స్తో మంచి ఫినిషింగ్తో డిజైన్ చేసి ఉన్నట్టు చూడొచ్చు. సో ఈ హారం గ్రాస్ వెయిట్ వచ్చేసి ఇక్కడ రాసుకున్నాను. ఈ హారం గ్రాస్ వెయిట్ వచ్చేసి 66 గ్రామ్స్ ఉంటుంది. అండ్ నెట్ gold వెయిట్ వచ్చేసి 53 గ్రామ్స్ ఉంటుంది. నెక్స్ట్ మనం నెక్లెస్ చూసేద్దాం. ఇప్పుడు మనం చూస్తున్న నెక్లెస్ వచ్చేసి నక్షి సెట్ అండి. సో ఈ నక్షి సెట్లోనే మనకి లాకెట్ వచ్చేసి రామ్ పరివార్ లాకెట్ వచ్చింది. సో ఇక్కడ క్లియర్గా చూడొచ్చండి రామ్ పరివార్ లాకెట్ని. అండ్ ఇక్కడ మనకి కింద కూడా మనకి రూబీ బీడ్స్తో మంచి ఫినిషింగ్తో ఫినిష్ అయి ఉంది. సో చాలా హెవీగా కూడా కనిపిస్తుంది, హెవీగా కనిపిస్తుంది కానీ చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుందండి వేసుకుంటే. నెక్లెస్ గ్రాస్ వెయిట్ వచ్చేసి 30 గ్రామ్స్ ఉంటుంది. అండ్ నెట్ gold వెయిట్ వచ్చేసి 22 గ్రామ్స్ ఉంటుంది.
ఇప్పుడు వరకు చూపించిన జ్యువెలరీ కలెక్షన్స్లో మీకు ఏ కలెక్షన్ అయినా నచ్చితే దాన్ని స్క్రీన్ షాట్ తీసి మా స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మీరు సెండ్ చేస్తే దాని గురించి మరికొన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. సో మా స్టాఫ్ మెంబర్స్ మీకు టచ్లోకి వస్తారు. So thank you.